తండ్రిగారి పరశువును ఎవరూ పట్టుకోలేరు. కానీ జలంధరుడు దాన్ని ఎలా పట్టుకోగలిగాడు? ఎలా సాధ్యమైంది?
ఇప్పుడు తెలుస్తుంది శివ. ఇప్పుడు ఈ యుద్ధంలో ఎవరు ఎవరికి గుణపాఠం చెబుతారో, ఎవరి మరణం ఎవరు నిర్ణయిస్తారనేది ఇప్పటికిప్పుడే ఇప్పుడు తెలుస్తుంది శివ. భగవాన్ సర్వశ్రేష్ఠుడి గొప్పతనమేమిటో తీసుకో శివ, తీసుకో శివ. నేను నీ పరశువును నీ మీదే ప్రయోగించాను. నీ పరశువే నిన్ను అంతం చేస్తుంది. మూర్ఖ జలంధరుడు గర్వాంధుడై తన వివేకాన్ని పోగొట్టుకుంటున్నాడు. తనకిప్పుడు జీవించే అధికారం లేదు. ఎంత సులభంగా పరశువును నియంత్రించాడీ శివుడు. ఇప్పుడు తనేం చేయబోతున్నాడో? దయ చూపించడం నా కర్తవ్యం, దుర్మార్గులను సంహరించడం నా బాధ్యత. అది తెలుసుకో జలంధరా. ఏం జరుగుతోంది? ఇందాక ఒక్కటే పరుశు ఉండేది, ఇప్పుడు అనేక పరశువులొస్తున్నాయి. ఇన్ని పరశువులు ఒక్కడే ఎలా ప్రయోగించాడో? వీటిని అడ్డుకోవడానికి ఎలాంటి ఉపాయమూ తోచడం లేదు. ఇప్పుడేం చెయ్యాలి నేను?
స్వామి!
మహాదేవుడితో తలపడితే వారి చేతుల్లో నువ్వు అంతమైపోతావు జలంధర.
జలంధరుడు వంటి అసురుడికి ఇదే తగిన శిక్ష.
అంతమయ్యాడి దుష్ట జలంధరుడు. ప్రమాదం తొలగిపోయింది. సృష్టి ఇక భద్రంగా ఉంటుంది.
మహాదేవుడు ఒకే ఒక్క దెబ్బతో జలంధరుణ్ణి అంతమొందించారు.
తండ్రి గారికి ఆగ్రహం కలిగినప్పుడే జలంధరుడికి అంతమనేది నిర్ణయమైపోయింది.
తండ్రి గారు చాలా మంచి పని చేశారు. గర్వం ఎప్పటికైనా తనని మట్టిలో కలపవలసిందే. అదే దాని తలరాత.
స్వామి చూడండి, మహాదేవుడా జలంధరుణ్ణి ఎలా అంతం చేశారో చూడండి. తన వల్ల ఎవ్వరికీ ఎలాంటి నష్టం జరగలేదు.
యుద్ధం చేస్తాను, తప్పకుండా చేస్తాను. నిన్ను ఓడించి చూపిస్తాను శివ. అజేయుణ్ణి నేను.
వద్దు మహాబలి, తమరా పని ఎంత మాత్రం చేయకూడదు. శివుడితో యుద్ధం చేయకూడదు. తమరు కైలాసానికి గాని మహాశివుడు ముందుకు గాని వెళ్ళకూడదు స్వామి, వెళ్ళకూడదు.
చాలు.
ఎంతటి అనర్థం జరిగింది స్వామి, ఎందుకింత పని చేశారు మహాబలి? తమరు అసురు గురువుకిచ్చిన మాట ఎందుకు భంగం చేశారు స్వామి? ఎందుకిలా చేశారు స్వామి? ఎందుకిలా చేశారు? ఎందుకిలా చేశారు? ఎందుకిలా చేశారు మహాబలి? ఎందుకిలా చేశారు?
పాపం ఎంత పెరిగినా సరే, పాపిష్టివాడు ఎంత శక్తివంతుడైనా సరే, తను ఇలాగే అంతం కాక తప్పదు. ఈ జలంధరుడి అంతమే ఆ సత్యానికి సాక్షి. శివా! జలంధరుడి స్వరం.
మా స్వామి మహాబలి, వినిపిస్తుంది వారి గొంతే. వారు బతికే ఉన్నారు.
ఇదెలా జరిగింది? తండ్రి గారి చేతిలోనే జలంధరుడు అంతం కావాలి. ప్రాణాంతకరమైన దాడిలో తను ఎలా బ్రతికి వచ్చాడు?
విను శివ, నేనెలా పైకి లేచానో తెలుసా? ముందు నేను పరశువులన్నిటినీ తప్పించాననుకున్నాను, కాని ఒకటి మిగిలింది, అది ఇదే. ఇప్పుడు నేను దీన్ని తొలగిస్తాను. శివా, నాకు విషయం గుర్తొచ్చింది. మీ దేవతలందరికీ తగిన బాధ్యతలు అప్పగించాను గాని నీకు తగిన బాధ్యత అప్పగించవలసి ఉంది. అది శేషంగా ఉంది. నీవు విధించిన నియమాలన్నీ తిరగరాసి చూపిస్తాను నేను. అందుకే నా ఉద్దేశం ప్రకారం నువ్వు పాతాళలోకానికి వెళ్లడమే సరైనది. కావలసింది అధికారం చెలాయించడమేగా. పాతాళానికి వెళ్ళు, అక్కడ బాధ్యతల్ని చూసుకో. తనేమీ మాట్లాడడం లేదేంటి? ఇదే నీకు తక్షణ బాధ్యత. అదే నేను నీకిస్తున్న ఈ సర్వశ్రేష్ఠ జలంధరుడి ఆజ్ఞ. చెప్పు, చిత్తం ప్రభు అని చెప్పు. అరే చెప్పు, చిత్తం ప్రభు అని. జలంధర, వినాశకాలే విపరీత బుద్ధి, విపరీత బుద్ధి, విపరీత బుద్ధి నాదా. ఇప్పటికే చాలా అవకాశాలిచ్చాను. ఇప్పుడైనా నన్ను భగవంతుడిగా ఒప్పుకో. ఒప్పుకోకపోతే నీవు నా క్రోధాన్ని చవి చూడక తప్పదు. <laughs>
ఇప్పుడు మహాదేవుడు ఈ పాపిని అంతం చేస్తారు.
మహాదేవుడి ఆగ్రహం కట్టలు తెంచుకుంటే దాని ప్రభావం సృష్టిలోని సకల ప్రాణుల మీద పడే అవకాశం ఉంది.
జలంధర, నీ అహంకారాన్ని సంతృప్తిపరచుకోవడానికి నీవు సృష్టి నియమాలన్నిటినీ మార్చేయాలనుకుంటున్నావు. సరే, నీవే చూడు, సృష్టి తిరగబడితే ఎలా ఉంటుందో. ఈయన ఇంతటి బృహద్రూపాన్ని ధరించాడు, దీంతో ఏం చేస్తాడో? ఆ చెయ్యిని ఎందుకు చాపుతున్నాడు? వదిలిపెట్టో, వదులు నన్ను. అప్పుడే ఏమైంది జలంధర? సృష్టిని తిరగేసి చూడాలనుకున్నావు కదా, ఇప్పుడు చూసుకో. సర్వశ్రేష్ఠ జలంధరుణ్ణి నేను అంత త్వరగా ఓటమిని ఒప్పుకోను. సర్వశ్రేష్ఠ జలంధరుణ్ణి.
ఇప్పుడు తనకి నా దివ్యశక్తి ఏమిటో తెలిసేలా చేస్తాను.
ఆ దుష్టుడికి తగిన శాస్తి జరిగింది.
ఏమైనది జలంధరా? దర్శనము జరిగినదా? పడమటి దిక్కున ఏమున్నదో?
తండ్రిగారి క్రోధం నుండి ఎవరూ తప్పించుకోలేరు.
చూసుకో శివ, ఏమీ కాలేదు నాకు, సురక్షితంగా ఉన్నాను. నీ సర్వశక్తులు ఆ సూర్యుడి వేడిమి నన్నేమీ చేయలేకపోయాయి. నీతో యుద్ధం చేస్తుంటే నాకు భలే ఆనందం కలిగింది. కానీ ఇప్పుడు ఆనందించే అదృష్టం నీకిస్తాను.
ఆపు!
తండ్రి గారు,
ఈ జలంధరుడు మహాదేవుడి క్రోధాన్ని మరింత పెంచుతున్నాడు.
సాక్షాత్తు మహాదేవుడు ముందు నిలబడి వారిని ఎలా ఎదిరించగలుగుతున్నాడు దుష్టుడు?
మా స్వామి మహాబలిని ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు.
శివా, కాసుకో.
ఏయ్! చాలు, ఇక చాలించు శివా. ఈ భగవానుడు సర్వశ్రేష్ఠ జలంధరుడు తన స్వహస్తాలతో నిన్ను అంతం చేస్తాడు. ఏమైనది జలంధర? అందరికీ ఊపిరాడకుండా చేసి హింసించాలనుకున్నావు కదా. నీవు వాయుదేవుడివి. నీవు కదలకుండా వాయువుని అందకుండా చెయ్యి. ఇప్పుడు శ్వాస ఆడకపోతే కలిగే అనుభవం ఎలా ఉంది నీకు జలంధరా? కేవలం ఇంతేనా నీ శక్తి? దీనికేనా ఇంత హడావిడి? నీవే భగవంతుడంటావు. అర్థం చేసుకోకుండా నా మీదికే వచ్చేంత కండకావరమా నీకు? ఇప్పుడు చూడు, భగవానుడు జలంధరుడితో పెట్టుకుంటావా శక్తి.
నన్ను తొయ్యలేవు. ఎందుకు వెనక్కి వెళుతున్నాను? ఇప్పుడైనా నీ ఓటమిని అంగీకరించు శివా. ఎన్నిసార్లు నన్ను అంతం చేయడానికి ప్రయత్నించి విఫలమవుతావు నీవు. నీవు నన్నేం చేయలేవు, ఎందుకంటే నేను అమరుడను. నేను భగవానుడు జలంధరుణ్ణి, అది కూడా సర్వశ్రేష్ఠుడను. <laughs> నీలోని ఈ అహంకారమే నీ అంతానికి మూలమవుతుంది జలంధరా. నీకు విద్యుత్ ప్రవాహం అవసరం లేదు కదా జలంధరా. ఇంద్రదేవా, గుర్తుంచుకో, ఇక నుండి విద్యుత్తుండదు, వర్షం ఉండదు, మేఘాలు ఉండవు. ఇక నుండి నీవు ఎప్పుడూ విద్యుత్ ప్రవాహాన్ని చూసే ప్రసక్తే లేదు.
జటాభుజంగపింగళం స్ఫురత్ఫణామణి ప్రభాకదంబ కుంకుమద్రవ ప్రలిప్తితం వధూముఖే
స్వామి!
ఈశ్వరుడు అనంతుడు. వారి శక్తిని, అస్తిత్వాన్ని అర్థం చేసుకోవడం అంత సులభం కాదు.